Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 44వ భాగం. ఇంజెక్షన్ చేసి డాక్టర్ వెళ్లిపోగానే తన పక్కనే కూర్చున్నాడు అభి. అరుంధతమ్మ పనివాళ్ల వైపు చూడగానే అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అభి, నీతో కొంచెం మాట్లాడాలి, ఇలారా అంటూ చేయి పట్టుకుని బాల్కనీలోకి తీసుకెళ్లింది అరుంధతమ్మ. ఏమైందిరా నీకు? నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? నేనేం చేశాను నానమ్మా? ఇంకా ఏం చేయడమేంట్రా? ఇప్పుడు టైం ఎంతైంది? ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని ఇప్పుడా ఇంటికొచ్చేది? ఎందుకు ఆ పిల్లని ఇలా ఒంటరిగా వదిలేస్తున్నావు? అలా ఏం లేదులే, ఆఫీస్లో కాస్త లేట్ అయింది. నీ అబద్ధాలు నా దగ్గర చెప్పకు. ఆ పిల్లకి ఏమైనా అయ్యిందంటే వాళ్ళ వాళ్ళకి ఏమని సమాధానం చెప్తాం? ఇప్పుడేం కాలేదుగా, ఎందుకీ సోదంతా? ఎందుకంటావేంట్రా? ఆ పిల్ల ఎంత భయపడకపోతే అంతలా వణికిపోతుంది. అయితే నన్నేం చేయమంటావు నానమ్మా? ఈ రోజు నుండి తనని కనిపెట్టుకునుండు. నేనా? నాకు వేరే పని పట లేదనుకున్నావా? ఉన్నాయో లేదో, నువ్వు మాత్రం ఈ రోజు నుండి తనని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టడానికి వీల్లేదు. లేదంటే తనని శాశ్వతంగా వాళ్ళింటికి పంపించేయి అని కోపంగా చెప్పి వెళ్ళిపోయింది అరుంధతమ్మ. ఆవిడ వైపు విసుగ్గా చూసి మను పక్కనే తన చేయి పట్టుకుని తన తల నిమురుతూ కూర్చున్నాడు అభిరామ్. ఏమైంది పిల్లకి? ఉన్నట్టుండి ఎందుకింతలా భయపడింది అనుకుంటూ ఎప్పటికో నిద్రపోయాడు. పొద్దున్నే నిద్రలేచిన మనుకి అభి తన చేయి పట్టుకుని బెడ్ డెక్కికి ఆనుకొని నిద్రపోతుండడం చూసి కంగారుగా లేచి కూర్చుంది. తన అలికిడికి మెలకు వచ్చిన అభి, లేచావా? ఇప్పుడెలా ఉంది అంటూ నుదుటి మీద చెయ్యి వేసి అడుగుతుంటే తన చేతిని దూరం తోసేస్తూ బాగుందన్నట్టు తలూపింది. ఇప్పుడు చెప్పు, రాత్రి అంతలా ఎందుకు భయపడ్డావు? ఏదైనా కలగన్నావా? కలలాంటి నిజమా అని అడగ్గానే కంగారుగా తన వైపు చూసింది. అదే నిన్నంతలా భయపెట్టిన విషయమేంటా అని. ఏదో పీడకలే, కాని గుర్తులేదు. ఆమె వైపు సూటిగా ఒకసారి చూసి, సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, అంత క్లియర్ అయిపోతుంది అని చెప్పి బుగ్గ మీద తట్టి జిమ్కి వెళ్ళిపోయాడు అభి.
అతను వెళ్ళిపోయాక మోకాళ్ళు పైకి ముడుచుకుని, ఏంటిది? ఈ 5 నెలల్లో ఎప్పుడూ లేనిది రామ్ కలలా రావడమేంటి? అసలది కలలా కూడా లేదు, నిజంగా నా కళ్ల ముందు జరిగినట్లుంది. పదే పదే ఎందుకొస్తుంది కల అనుకుంటుంటే తన అంతరాత్మ కళ్ల ముందు కనబడింది. ఎందుకంటే నువ్వింకా రామ్ని మర్చిపోలేదు కాబట్టి. లేదు, నేను రామ్ని మర్చిపోయాను. మర్చిపోయాననుకుంటున్నావు, కానీ మనసులో ఇంకా అతన్నే తలుచుకుంటున్నావు. అందుకే నీకింతలా రామ్ గుర్తొస్తున్నాడు. కాదు, నా మనసులో ఇప్పుడు రామ్ లేడు. అయితే అభి ఉన్నాడా? లేదు, ఎవ్వరూ లేరు. అటు భర్త లేక ఇటు ప్రియుడు లేక నీ మనసులో ఎవరున్నట్టు? ఎవ్వరూ లేరు. పెళ్ళయ్యాక ప్రియుణ్ణి తలుచుకోవడం తప్పు. నా భర్త మనసులో నేను లేను. అలాంటప్పుడు కానీ నాకలా అనిపించట్లేదు. నీ భర్త మనసులో నువ్వు లేవు కాబట్టే రామ్ని మళ్లీ నీ జీవితంలోకి ఆహ్వానించాలనుకున్నావు అని అంతరాత్మ అంటే, లేదు, నేనలా అనుకోవట్లేదు, ముందు నువ్విక్కడి నుండి వెళ్ళిపో అని గట్టిగా అరవగానే అంతరాత్మ మాయమైపోయింది. కన్నీళ్లతో, రామ్, నువ్వెక్కడున్నావు? నిజంగానే సేఫ్గా ఉన్నావా? ఎందుకు నాకిలా పదే పదే కలలా కనిపిస్తున్నావు? నాకేం అర్థం కావట్లేదు రామ్. బట్ నువ్వెక్కడున్నా నన్ను పూర్తిగా మర్చిపోయి చాలా సంతోషంగా ఉండాలి అని బాధపడుతూ అనుకుంది మను. ప్రద్యుమ్నపురంలో, నానా, నువ్విచ్చిన నెల రోజుల గడువు దాదాపు అయిపోయింది. కానీ ఆ శర్మగాడు వాళ్లతో ఇంతవరకు మాట్లాడింది కూడా లేదు. ఇప్పుడేం చేద్దామంటావు? మనకి టైం కూడా ఎక్కువ లేదు అన్నాడు ధనుంజయ్. తొందరపడకురా, కాస్త ఓపిక పట్టు. శర్మగాడు ఖచ్చితంగా వాళ్ల కోసం వెతుకుతూనే ఉంటాడు. కొద్ది రోజులు చూద్దాం. నాకీరోజు పక్కూర్లో పనుంది, అన్ని పనులు నువ్వే చూసుకో అని రాజేంద్ర అటెల్లగానే ఇటు ధను మనసులో ఏదో ఆలోచన వచ్చి కన్నంగా నవ్వుకున్నాడు. రాజేంద్ర కారులో వెళ్లిపోయిన తర్వాత వైషూ అంటూ కేకేశాడు. నాన్న నిన్ను మన శివాలయంలో అభిషేకం చేయించమన్నారు. సరే అన్నయ్య, రాధని తీసుకెళ్తాను. వెళ్ళమంది నిన్ను, దాన్ని కాదు. అది కాదన్నయ్యా. చూడు వైషూ, మాటకి మాటకి రాధా రాధా అంటూ పనివాళ్ల జపం చేయడం మానేయ్. నోరు మూసుకుని వెళ్ళి అభిషేకం చేయించుకో అనడంతో సరేనని గుడికి బయలుదేరింది వైషు. ఇంతలో సాంబడిని కేకేశాడు ధనుంజయ. చెప్పండయ్యా. నువ్వెళ్ళి ఆ రాధను చిన్నమ్మాయి గారు పొలం గట్టుకి రమ్మన్నారని చెప్పు అనడంతో సరేనని వెళ్ళిపోయాడు సాంబడు. హలో సార్, గుడ్ మార్నింగ్ అంటూ కాల్ చేశాడు అభిరామ్కి Robert. Very good morning Robert, చెప్పు, ఏంటి ఇంత పొద్దున్నే చేశావు? సార్, ఆ నిరంజన్ని వదిలేయమంటారా? ఆల్రెడీ 3 నెలల నుండి టార్చర్ పెడుతున్నాం. ఇంకో 2 రోజులుంటే చచ్చేలా ఉన్నాడు. చస్తే చావని, బట్ వాడు మాత్రం ప్రాణాలతో బయటకు నాకు కనిపించకూడదు. బట్ సార్, ఏమైనా నేను చూసుకుంటాను, you carry on అనడంతో ఫోన్ పెట్టేశాడు రాబర్ట్. నవ్వుకొని, తన మీద ఈగ వాలితేనే నేను ఒప్పుకోను, అలాంటిది తనని కిడ్నాప్ చేయాలని చూస్తే అంత తేలిగ్గా వదులుతానా అని నవ్వుకున్నాడు అభిరామ్.
కేవలం ఇంచు కూడా కదల్చలేక పక్షవాతం వచ్చినట్టుగా మారిపోయిన తన చేతిని చూసుకుంటుంది ప్రీతి కౌర్. ప్రీతి కళ్ళు తుడుచుకుని ఎస్ అంకుల్ అంటే, ఏమైంది నీ చేతికి? అది ఫాస్ట్గా నడుస్తుంటే ఐరన్ గేట్ కొట్టుకుంది అంకుల్. ప్రీతి, నేనొక డాక్టర్ని, నా దగ్గర అబద్ధాలు చెప్పకు అని తన చేతిని పట్టుకోగానే గట్టిగా అరిచేసిందామె. దీన్ని చూస్తుంటే ఏదో రోడ్డు రోలర్ వచ్చి నీ చేతి మీద వెళ్ళినట్టు ఉంది. అదేం లేదంకుల్, ఇంతకీ ఎప్పుడు సెట్ అవుతుంది? సెట్ అవడమా? అసలు బాగవుతుందా అని అడుగు. What? Yes baby, లోపల బోన్స్ పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. అసలు నువ్వు ఈ చేతిని యూజ్ చేయడం కూడా కష్టమే. నో, అలా అనకండి అంకుల్. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది? నా కూతురికి నిజంగానే చెయ్యి పనిచేయదా అని అడిగాడు ప్రీతి కౌర్ తండ్రి చటర్జీ. అవును, ప్రీతి ఏదో కొట్టుకుందని అబద్ధం చెప్తుంది. తను నిజం చెప్తే కదా నేను ట్రీట్మెంట్ చేయడానికి అంటే. బేబీ, what is this? అసలేం జరిగిందో నాకైనా చెప్పు అని చటర్జీ అడుగుతుండడంతో ఏడుస్తూ ఆయన్ని చుట్టేసింది ప్రీతి. ఏమైందమ్మా చెప్పు, నీ చేతిని ఎవరిలా చేసింది? వెక్కుతూనే అభి అంది. అభినా? ఎందుకు? ఆ రోజు జరిగిందంతా చెప్పడం మొదలెట్టింది ప్రీతి కౌర్. ఈ చేత్తోనే కదా తనని కలిపావు అంటూ అభి ఒక్కసారి వదిలేయ్ అని ఏడుస్తున్నా అంత ఈజీగా ఎదిలే వదిలేస్తాను బేబీ అంటూనే టీవీ వాల్యూమ్ మరింతగా పెంచాడు. చూడు, నీకో విషయం చెప్పనా? నా భార్యని ఏదో చేయాలనుకోవడం కాదు, ఆ ఆలోచన వచ్చినా బతికుండగానే నరకం చూపిస్తానంటూ పట్టుకున్న ప్రీతి చేతిని బలంగా చేత్తో అదిమేస్తుంటే ప్రీతి పెడుతున్న కేకలు ఆఫీస్ మొత్తం వినిపిస్తున్నాయి. కానీ అభి పెట్టిన టీవీ సౌండ్కి ఎవ్వరికీ వినపడట్లేదు. అబ్బా, చెవులు పేలిపోయేలా ఉన్నాయి, సార్ ఇంతలా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నారా అనుకుంటూ అభి క్యాబిన్ దగ్గరకొచ్చి లోపల జరుగుతున్నది చూసి గుటకలు మింగుతూ ఉండిపోయాడు మూర్తి. 5 నిమిషాల తర్వాత తన చేతిని వదలగానే అది కాస్త నల్లగా కమిలిపోయినడం చూసి నొప్పి తట్టుకోలేక ఏడుస్తుంది ప్రీతి. చూడు, కేవలం ఆడపిల్లవన్న ఒక్క రీజన్తో జస్ట్ నీ చేతికి మాత్రమే పనిష్ చేస్తున్నా. ఇంకెప్పుడైనా ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసావని తెలిసిందో నెక్స్ట్ మినిట్ నువ్వు ఈ భీమ్ మీద ఉండవు, గెట్ లాస్ట్ అని గట్టిగా అరవగానే అచేతనంగా మారిపోయిన చేతిని చూసుకుంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్లిపోయింది ప్రీతి కౌర్. ఇది డాడీ జరిగింది అనగానే చటర్జీ మనసులో, అభి నా కూతుర్నింతలా బాధ పెడతావా, చెప్తా నీ సంగతి అనుకుంటే తన చేయి నార్మల్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది డాక్టర్? చాలా టైం పడుతుంది మిస్టర్ చటర్జీ. ఎంత టైం అయినా పర్లేదు, బట్ నా కూతురి చెయ్యి మామూలుగా అవ్వాలని చెప్పి బయటికెళ్ళిపోయి ఎవరికో కాల్ చేశాడు చటర్జీ.
Hello Vinay. Yes uncle. మీ నాన్న గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి చేశాను అన్నాడు చటర్జీ. చెప్పండి. మీరంతా అనుకున్నట్టు మీ నాన్న ఫారిన్ వెళ్ళలేదు అని చటర్జీ వినయ్కి చెప్పాడు. ఆ వినయ్ ఎవరో కాదు, నిరంజన్ కొడుకు. ఇప్పటికీ తన ఫామ్ హౌస్లో చిత్రవద అనుభవిస్తున్న నిరంజన్ కొడుకు. వాట్? అవును, నిరంజన్ ఇండియాలోనే ఉన్నాడు. నాన్సెన్స్, నేను నిన్ననే మాట్లాడాను. నువ్వు మాట్లాడావు కానీ నీతో మాట్లాడింది మీ నాన్న కాదు. మీ నాన్న అభి కస్టడీలో ఉన్నాడు. వాడి పెళ్ళాన్ని కిడ్నాప్ చేయబోయాడని ఎక్కడో దాచి 3 నెలలుగా నరకం చూపిస్తున్నాడు. నిజమా? నిజంగా నిజం. కావాలంటే ఎంక్వైరీ చేయి, నీకే తెలుస్తుందని ఫోన్ పెట్టేశాడు చటర్జీ. ఓకే, తెలుసుకుంటాను. అదే గనక నిజమైతే ఆ అభిగాన్ని నా చేతులతో చంపేస్తానని గట్టిగా అనుకున్నాడు వినయ్. మను, ఇప్పుడెలా ఉందే? బానే ఉందమ్మమ్మా. రాత్రంతా కంగారు పెట్టేశావు, భయపడి చచ్చాననుకో. ఏదో పీడకలమ్మమ్మా, అంతే. సరే పద, దేవుడికి దండం పెట్టుకుందు, అంతా మంచే జరుగుతుంది. నానమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి అని సీరియస్గా అభి గొంతు వినపడ్డంతో, నువ్వెళ్ళి పూజ చేయవే, నేనిప్పుడే వస్తాను అని. ఏంట్రా, ఏం మాట్లాడాలి నాతో అంది అభితో అరుంధతమ్మ. అదేంటంటే ఇక్కడ కాదు, ఇలరా అని చెప్పి తన గదిలోకి తీసుకెళ్లాడు అభిరామ్. రాధమ్మా, ఓ రాధమ్మా అని సాంబడు పిలవడంతో, ఏంటి సాంబయ్య అంటూ లోపల నుండి వచ్చింది రాధ. చిన్నమ్మాయి గారు మిమ్మల్ని పొలం గట్టు దగ్గరికి రమ్మన్నారమ్మా. అలాగా, కానీ ఇంటికే వస్తానందే. ఎలాగూ అక్కడికే కదా వెళ్తారు, అందుకే రమ్మంటుంది. సర్లే, నువ్వెళ్ళి పని చూసుకో. సరేనని చెప్పి వెళ్ళిపోయాడు సాంబడు. ఆఫీస్లో ఏదో ఫైల్ మర్చిపోవడంతో మళ్లీ మాన్షన్కి బయలుదేరాడు అభి. గౌరీ, అమ్మమ్మ ఎక్కడా కనిపించట్లేదని మను అడిగితే, తెలీదు మేడం, నేను కూడా వచ్చినప్పటి నుండి చూడలేదు. అంతలో అభి ఫాస్ట్గా రావడం గమనించి తన వెనకే వెళ్ళింది మను. ఫైల్ ఎక్కడ పెట్టాను అనుకుంటూ మొత్తం వెతుకుతుంటే ఎక్కడా కనపడలేదు. ఓ గాడ్, లేట్ అవుతుంది, ఈ ఫైల్ ఎటుపోయిందో, అట్లీస్ట్ దాన్ని పెన్ డ్రైవ్లో కాపీ చేసినా బాగుండేది అనుకుంటుంటే మను తన ఎదురుగా ఫైల్ పెట్టడంతో నవ్వుతూ దాన్ని పట్టుకున్న చేతివైపు చూశాడు. ఒక్కో చేతికి 2 డజన్ల గాజులు కనపడడంతో వచ్చిందెవరో అర్థమైపోయింది. దీనికోసమేగా వెతుకుతున్నారు అంటే తన వైపు కూడా చూడకుండా thanks అనేసి ఫైల్ తీసుకుని వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం అంటూ ఆపేసింది. ఏంటి, ఎందుకు నా వైపు కూడా చూడట్లేదు? మీరు ఉన్నట్టుండి నాతో ఎందుకిలా బిహేవ్ చేస్తున్నారు? నేను మొదటి నుండి ఇలానే ఉన్నాను.
నిజమే, ఫస్ట్ నుండి ఇలానే ఉన్నారు, కానీ కొద్ది రోజులు నాతో చాలా ఫ్రీగా మూవ్ అయ్యారు. కానీ అదంతా నాటకం. నువ్వే చెప్పావుగా మీ వాళ్ల ముందు నటించమని అడిగావు, సరేనన్నాను అంతే. నువ్వంటే నాకెప్పటికీ ఇష్టం లేదు, రాదు, గుర్తుపెట్టుకో. అలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? ఆమె వైపుకు తిరిగి, కొన్నిటికి ఆన్సర్లుండవు, క్వశ్చన్స్ మాత్రమే, ఒంటరిగా మిగిలిపోతాయి నాలాగా అని చెప్పి అతను వెళ్ళిపోతుంటే, మీరెప్పుడూ నాతో ఇలానే ఉంటారా అని గట్టిగా అడిగింది. నువ్వు నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు, వెళ్ళిపో ఇక్కడి నుండి, నేను నీతో ఉండాలనుకోవడం లేదు, I hate you అని అన్న మను మాటలు గుర్తొస్తుంటే మను కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఎప్పటికీ ఇంతే అని చెప్పి వెళ్ళిపోయాడు అభిరామ్. ఒక్క నిమిషం, ఏంటి? కళ్ళు తుడుచుకుని, నేను గుడికెళ్ళాలి, నన్ను కొంచెం డ్రాప్ చేస్తారా? ఇంట్లో ఇంకా చాలా కార్లున్నాయి, డ్రైవర్లు కూడా ఉన్నారు, కానీ వాళ్ళంతా నా మెల్లో తాళి కట్టలేదు, అందుకే అడుగుతున్నాను. ఆమె వైపు ఒకసారి చూసి వెళ్ళగానే పూజపుట్ట తీసుకుని తన వెనకే వెళ్ళింది మను. డ్రైవర్ని వద్దని చెప్పి తనే స్టీరింగ్ తీసుకున్నాడు అభిరామ్. సీరియస్గా డ్రైవ్ చేస్తున్న అభికి ఏదో ట్రక్ వీళ్ళ కారునే ఫాలో అవుతుండడం చూసి కారు స్పీడ్ పెంచాడు. నేను ఎప్పుడు కారులో ఉన్నా ఇలానే స్పీడ్గా డ్రైవ్ చేసి నన్నెందుకు భయపెడతారు? నేను భయపడితే మీకంత హ్యాపీగా ఉంటుందా అని అడిగింది మను. అభి చూపు మాత్రం తనని ఫాలో అవుతున్న కారు మీదే, అందులోని మనుషుల మీదే ఉంది. మిమ్మల్నేనండి అడిగేది. మరుక్షణంలో మనుని గుడి దగ్గర దింపి, త్వరగా వెళ్ళు, నాకు అర్జెంట్ పనుందన్నాడు. కానీ నేను త్వరగా అని గట్టిగా అరవగానే కంగారుగా కారు దిగేసింది మను. తను కారు దిగడం ఆలస్యం, వాయువేగంతో కారు దూసుకెళ్లిపోయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, అబద్ధం చెప్పి రాధని తన ఇంటికి రప్పించాడు ధనుంజయ్ భూపతి. ఇక్కడేమో వీళ్ళ కార్ని ఒక కారు ఫాలో అవుతుంది. దాంతో మనుని గుడి దగ్గర డ్రాప్ చేసి స్పీడుగా వెళ్ళిపోయాడు అభి. మరిప్పుడు ఏం జరుగుతుంది? దాంతోపాటు అరుంధతమ్మని తన రూంలోకి తీసుకెళ్లి అభిరామ్ ఏం మాట్లాడాడు? ఇవన్నీ తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగానే రోజుకి 2 ఎపిసోడ్స్ ఇస్తున్నాను మెంబర్షిప్స్లో జాయిన్ అయిన వాళ్ళ కోసం. సో ఫ్రెండ్స్, స్టోరీ మీకు కానీ నచ్చినట్లయితే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.